మిత్రులందరికీ శుభోదయం. వార్తా కథనాలపై విశ్లేషణ కార్యక్రమం T G T V morning news కు స్వాగతం. రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలను కనుక పరిశీలించినట్లయితే హెచ్సియు వ్యవహారంలో పీకల్లోతు మునిగిన రాష్ట్ర ప్రభుత్వం అందులో నుంచి బయటపడడానికి కొత్త కొత్తగా పిఆర్ స్టంట్లను చేస్తా ఉన్నది. ఒకవైపు దిద్దుబాటు కార్యక్రమంలో భాగంగా ఏఐసిసి మరి ఇక్కడ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిను మరి ఇక్కడికి పంపి వివిధ వర్గాలతో చర్చలు జరిపి ప్యాచప్ చేసే ప్రయత్నం చేస్తా ఉండగా, మరోవైపు ప్రభుత్వం సన్నబియ్యాన్ని అడ్డం పెట్టుకుని ప్రజల దృష్టిని మరల్చే ప్రయత్నం చేస్తా ఉన్నది. హెచ్సియులో ఏదైతే డ్యామేజ్ కంట్రోల్ కోసం హెచ్సియులో జరిగిన డ్యామేజ్ కంట్రోల్ కోసం ఇప్పటికే ఎకో పార్కును ఏర్పాటు చేస్తామని చెప్పి పెద్ద ఎత్తున లీకులు ఇచ్చింది. ఇప్పటి వరకు జింకలు లేవు, పులులు లేవు, సింహాలు లేవు, సరీసృపాలు లేవు, అదేమైనా జంగలా అని చెప్పి అడ్డంగా వాదించిన revanth reddy ఇప్పుడు ఏకంగా యూనివర్సిటీనే తరలిస్తా అని చెప్పి మరి నాకు కాని దాన్ని ఎవరికి దక్కనీయనన్న చందంగా మరి యూనివర్సిటీని తరలించే కుట్రలు పన్నుతా ఉన్నాడని చెప్పి ఒకవైపు వార్తలు వెలువడుతున్న నేపథ్యంలో మరి ఇక్కడ ఏదైతే ఏఐసిసి రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తి సచివాలయంలో మంత్రులతో సమీక్షలు చేయడం పెద్ద ఎత్తున విమర్శల పాలైంది. మరోవైపు ఇంకొక అడుగు ముందుకేసిన మీనాక్షి నటరాజన్ నిన్న ఏదైతే సుప్రీంకోర్టు స్టే విధించిన భూములను పరిశీలించడానికి వివిధ వర్గాలను వెంటేసుకుని వెళ్ళింది. ఆ వెంటేసుకుని వెళ్తే అక్కడ పోలీసులు ఆమెను నిలువరించిన పరిస్థితి. మరి ఏకంగా ప్రభుత్వ అధినేతనే మరి ఇక్కడ కూర్చోబెట్టి మాట్లాడగలిగే స్థితిలో ఉన్న నటరాజన్కు మరి పోలీసులు లోపలికి అనుమతిస్తారా లేదా అనేది ముందస్తుగా తెలుసుకోకుండా ఎందుకు వెళ్ళింది అని అంటే ప్రభుత్వం మరి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమైన వ్యక్తులను కూడా ఆపేస్తా ఉన్నది, పోలీసులు నిష్పక్షపాతంగా వ్యవహరిస్తాను అని చెప్పి ఒక పిఆర్ స్టంట్ల కార్యక్రమంలో భాగంగా ఇవన్నీ చేస్తా ఉన్నది. మరోవైపు revanth reddy అండ్ కో చేసే మరి ఇక్కడ ప్రచారం ఏ విధంగా ఉన్నదని అంటే తెలంగాణ రాష్ట్రంలో పేదవాళ్ళు ఎవరు ఇప్పటి వరకు మరి వాళ్ళు పుట్టినప్పటి నుంచి సన్న బువ్వ తిననే లేదన్న చందంగా దాన్ని ఏదో ఆకాశాన్ని ఎత్తే ఆకాశానికి ఎత్తే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అదేవిధంగా మరి ఇక్కడ వాళ్ళ ఇళ్లకు సన్నబియ్యం లబ్ధిదారుల ఇళ్లకు వెళ్ళి మరి ఇక్కడ మేము భోజనాలు చేస్తా ఉన్నాం అని చెప్పి మరి ఇక్కడ కొత్తగా వీళ్ళేదో కొత్తగా కనిపెట్టినట్టు మరి ఇప్పటి వరకు నేతలు ఎవరు మరి ఇక్కడ పేదల ఇళ్లలోకి వెళ్ళి భోజనాలు చేసిన సందర్భాలే లేవు, దాఖలాలు లేవు అన్న చందంగా దాన్ని ఆకాశానికి ఎత్తి హెచ్సియు భూముల మీద నుంచి ప్రజల దృష్టి మరల్చి డ్యామేజ్ కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేస్తా ఉన్నది. కానీ అసలు మరి ఇక్కడ సహపంక్తి భోజనాలు కానీ లేదంటే పేదల ఇళ్లకు వెళ్ళి భోజనాలు చేసే కార్యక్రమం కానీ ముందుగా ప్రారంభించిందే మరి ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ అనే విషయాన్ని ఇక్కడ మర్చిపోయిన. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ ముఖ్యమంత్రి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి, వివిధ మంత్రులందరూ కూడా మరి ఇక్కడికి వెళ్ళిండ్రు. ఏదైతే పేద బియ్యం వాళ్ళు ఎవరైతే ఉన్నారో మరి ఇక్కడ పేద బియ్యం లబ్ధిదారుల ఇంట్లో భోజనం చేసి ఆ పథకం యొక్క మరి ఇక్కడ వాళ్ళు ఏ విధంగా వాళ్ళు దాంతో ఆనందంతో ఉప్పొంగిపోతారో, జీవితంలో సన్న బియ్యం ముఖం చూడని వాళ్ళు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, revanth reddy వచ్చిన తర్వాత సన్న బియ్యం తోటి నాలుగు ఆ ఏళ్ళు లోపలికి పోతా ఉన్నాయి, గతంలో మేము అన్నమే తినలేదు అన్న చందంగా వాళ్ళు ఆనందపడుతున్నారు అని చెప్పి పిఆర్ స్టంట్లతోటి ఈ విధంగా మరి ప్రచారం చేస్తా ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం అనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. గతంలో చూసుకున్నట్టయితే అసలు మరి ఇక్కడ ఏదైతే పల్లె నిద్రలు చేసింది, అదేవిధంగా ఈ ఉద్యమ సమయం నుంచి అధికారం వచ్చిన తర్వాత కూడా ఇక్కడ చూసుకున్నట్టయితే మరి ఫ్లోరైడ్ బాధితులు ఇంట్లోకి వెళ్ళి ఇక్కడ ktr భోజనాలు చేసిండు. మరి ఇక్కడ kcr అయితే ఉద్యమ సమయం నుంచి మొదలుకొంటే ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా మరి ఇక్కడ సహపంక్తి భోజనాలు చేసిన దాఖలాలు ఉన్నాయి. ఇక్కడ చూసుకుంటే ఉద్యమ సమయంలో అందరినీ ఉర్రూతలూగించడానికి మరి గ్రామాల్లో పరకల పుల్లలు వేసుకొని కూడా గ్రామ సందర్శనలు చేసిన పరిస్థితి ఇక్కడ చూసుకుంటే ఉద్యమ సమయంలో ఇప్పటి ఫోటోలు కాదు ఇది, ఇక్కడ చూసుకోండి. మరి ఇక్కడ సహపంక్తి భోజనాలతోటి ప్రజలందరితోటి మమేకమై మరి ఉద్యమాన్ని ఉర్రూతలూగించి ఈ రోజు తెలంగాణను సాధించుకున్నామనంటే మరి ఇక్కడ దాని వెనుక ఎంతో నిర్విరామ కృషి ఉన్నది. దానికి అంతటి కూడా మన నాయకత్వం వహించిన kcr, అందుకే kcr తెలంగాణ జాతి పితగా నిలిచిపోయిండు. ఇవాళ వచ్చిన కాంగ్రెస్ మరి నాయకులు మరి ఏదైతే వాపం చూసి బలపనుకొని ఎగిరెగిరి పడే ఏదైతే ఎగిరెగిరి పడతా ఉన్నారో వాళ్ళు ఏ రోజు కూడా ఉద్యమంలో కనబడ్డ వాళ్ళు ఎవరు లేరు. revanth reddy అయితే ఉద్యమకారుల మీద తుపాకీ ఎత్తిపెట్టిన చరిత్ర ఉన్నది. అలాంటి వ్యక్తిని ఈ రోజు ముఖ్యమంత్రిగా చేసి మన కాంగ్రెస్ ఏదైతే పార్టీ ఏదైతే ఉన్నదో తెలంగాణ మీద కక్ష తీర్చుకుంటుందా తీర్చుకుంటున్నదా అన్న చందంగా ఉన్నది పరిస్థితి చూసుకున్నట్టయితే. ఈ రకంగా మరి ఇక్కడ తెలంగాణ నేపథ్యం లేని తెలంగాణ కోసం ఏ ఏ రోజు కూడా పోరాటం చేయని, తెలంగాణ కోసం ఏ రోజు నోరు విప్పని సమైక్యాంధ్రుల సంకల చేరిన revanth reddy కి అప్పచెప్తే ఈ రోజు తెలంగాణను పదిహేను నెలల్లోనే భ్రష్టు పట్టించి ఈ రోజు మరి ఇక్కడ హెచ్సియు భూములను ఏదైతే ఉన్నదో lagacharla భూములను గుంజుకోవడానికి సొంత నియోజకవర్గ ప్రజలను గిరిజనులను వేధించిన revanth reddy ఏది ఏమైనా కూడా అక్కడ ఫార్మాస్యూటికల్ కంపెనీ అయినా వదిలేస్తా గానీ భూముల సేకరణ మాత్రం వదిలేయని చెప్పి మళ్ళీ దానికి IT park పేరుతోటి భూ ఏదైతే భూసేకరణ చేయాలని ప్రయత్నం చేసిండో ఆ దీనికి హైకోర్టు బ్రేకులు వేసింది. అదే చందాన ఈ రోజు నాలుగు వందల ఎకరాల పర్యావరణాన్ని ప్రకృతి విధ్వంసాన్ని ఆపడానికి విద్యార్థి లోకమంతా కూడా మరి ఇక్కడ నిరసనలతో హోరెత్తించి జాతీయ స్థాయిలో మన దృష్టిని ఆకర్షించి ఈ రోజు సుప్రీంకోర్టే సుమోటోగా మరి అందులో జోక్యం కలగజేసుకునే విధంగా ప్రయత్నం చేసింది. మరి ఇక్కడ వాళ్ళ ఉద్యమం మరి ఇక్కడ సఫలమైంది. దాంతో నాలుగు వందల ఎకరాలకు రక్షణ కలిగింది. అక్కడ జింకలు ఉన్నది వాస్తవమే అని చెప్పి కుక్కల దాడిలో జింకలు మృత్యువాత పడతా ఉంటే యావత్ తెలంగాణ సమాజంతో పాటు యావత్ భారతదేశం కూడా నివ్వరపోతా ఉన్నది. ఇన్ని ఇన్ని రకాల అరుదైన జంతువులున్న ఆ అడవిని ఎందుకు ఈ విధంగా కొట్టేస్తా ఉన్నాడు revanth reddy అని చెప్పి మరి ఇక్కడ ఇది ఏదైతే తెలంగాణకు సంబంధించిన అంశం కాదు, రాహుల్ గాంధీ దేశవ్యాప్తంగా అడవులను కాపాడాలని చెప్పి మరి ఆయన ఏదైతే ఉద్యమం చేస్తా ఉన్నాడో, సొంత రాష్ట్రం సొంత ప్రభుత్వమే ఇక్కడ అడవులను చెదరగొడతా ఉంటే కాంగ్రెస్ ద్వంద్వ వైఖరిని జాతీయ స్థాయిలో ఎండగట్టే అవకాశం ఉన్నది కాబట్టి దిద్దుబాటు చర్యలు చేపడతా ఉన్నది. అందులో భాగంగా మరి ఇక్కడ హెచ్సియును కాపాడుతాం, హెచ్సియుకు ఆ నాలుగు వందల ఎకరాలు రిటర్న్ చేసి రిజిస్ట్రేషన్ చేస్తామని ప్రకటించాల్సిన revanth reddy అసలు హెచ్సియు యూనివర్సిటీని అక్కడి నుంచి తరలించడానికి కుట్రలు పడతా ఉన్నాడు అని అంటే తన మాట వినకపోతే మరి ఎవరిని వదిలిపెట్టేది లేదన్న చందంగా ఉన్నది. lagacharla భూముల మీద పరాభవం జరిగినా కూడా మళ్ళీ హెచ్సియు భూముల మీద కూడా అదే రకమైన ప్రకటనలు చేస్తా ఉన్నారు. మరి ఇక్కడ కోర్టులు ఉన్నాయి, జోక్యం చేసుకుంటే ఖచ్చితంగా మళ్ళీ అబాస్ పాలయ్యే అవకాశం ఉంటుందని తెలిసినా revanth reddy ఈ విధంగా ఎందుకు వ్యవహరిస్తానన్నది మరి ఇక్కడ అధిష్టానానికి తలబొప్పి కట్టే విధంగా ఉన్నది. అందుకే మీనాక్షి నటరాజన్ మరి ఇక్కడ ప్యాచప్ కోసం వచ్చింది, డ్యామేజ్ కంట్రోల్ కోసం ప్రయత్నం చేస్తున్న పరిస్థితి. మరోవైపు పిఆర్ స్టంట్లతోటి మరి సన్నబియ్యాన్ని అడ్డం పెట్టుకొని ఏదైతే దీన్ని దాటవేసే ప్రయత్నం ఏదైతే చేస్తా ఉన్నదో విద్యార్థులు అదేవిధంగా ఎవరు కూడా ఉద్యమకారులు అదేవిధంగా మేధావులు ఎవరు కూడా దీన్ని వదిలేసే మరి ఇక్కడ పరిస్థితి లేదనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. వార్తా కథనాలను కనుక పరిశీలించినట్టయితే నమస్తే తెలంగాణలో పోలీస్ పాలన, కేసుల పీడన, నిలదీస్తే కేసులు, నిరసిస్తే అరెస్టులు, ఎదురుండి పోరాడుతున్న బీఆర్ఎస్ సైనికులు, అసహనంతో ఊగిపోతున్న రేవంత్ సర్కార్, రాష్ట్రంలో అప్రకటిత ఎమర్జెన్సీ, ఫ్లెక్సీ పెట్టిన కేసు, క్షీరాభిషేకం చేసిన కేసు, కేసు లేదా నిలదీసిన కేసు, ఇందిరమ్మ రాజ్యం అంటూ అణచివేత పర్వం, అన్ని రంగాలపైన తీవ్ర నిర్బంధం, బీఆర్ఎస్ పై ఊరూరా ఉక్కుపాదం, పోలీసుల్ని ఉసిగొల్పి శ్రేణులకు వేధింపులు, ktr సహా నేతలపై కేసుల దాడి, మీడియాకు సోషల్ మీడియాకు బేడీలు, సర్కార్ వైఫల్యాలను ఎండగట్టి ప్రజాకోర్టులో నిలబెడుతున్న గులాబీ నేతలు, lagacharla లడాయి, మూసి విధ్వంసం, హెచ్సియు అన్నింటా అదే ప్రతిఘటన. మరి ఇక్కడ చూసుకున్నట్టయితే ప్రభుత్వానికి వ్యతిరేకంగా అంటే ప్రభుత్వం చేసే ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఎప్పటికప్పుడు జనం దృష్టికి తీసుకొస్తున్న ఎవరిని కూడా వదిలిపెట్టడానికి కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధంగా లేదు. మరి ఇక్కడ తప్పు దిద్దుకునే ప్రయత్నం చేస్తలేదు. ఏదైనా ప్రభుత్వం నుంచి పొరపాటు జరిగితే దాన్ని వెనక్కి తీసుకొని మరి ఇక్కడ ప్రజల ప్రజా అభిష్టానికి అనుగుణంగా పరిపాలన చేయాల్సిన revanth reddy సర్కార్ మేము చెప్పిందే వేదం, చేసిందే చట్టం అన్న చందంగా మరి ఇక్కడ lagacharla నుంచి మొదలుకుంటే మూసి మూసి నుంచి మొదలుకుంటే ఈరోజు హెచ్సి వరకు కూడా అన్ని ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ ఎవరెవరైతే మరి ఇక్కడ వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారంటీలు వంద రోజుల్లోనే అమలు చేస్తామని చెప్పి నమ్మబలికి ఈ రోజు ప్రజలను మోసం చేసి గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం పదిహేను నెలలైనా కూడా ఆరు గ్యారంటీల ఊసే లేదని చెప్పి ఎవరైనా ప్రశ్నిస్తే మరి ఇక్కడ దానికి సమాధానం చెప్పాల్సిన ప్రభుత్వం ఎక్కడికక్కడ కేసులు నమోదు చేస్తా ఉన్నది. ఇక్కడ ktr ను మొదలుకొని గ్రామ స్థాయిలో ఉన్న కార్యకర్త వరకు కూడా మరి అందరి మీద కేసులు నమోదు చేస్తా ఉన్నది. ఇదంతా కూడా సోషల్ మీడియా ద్వారానే తమ ప్రభుత్వం మీద మరి ఇక్కడ వ్యతిరేకత వ్యక్తం అవుతున్నది కాబట్టి సోషల్ మీడియాని అరికట్టాలని చెప్పి మొన్నటికి మొన్న ఇంటెలిజెన్స్ పోలీసులు అందరూ కూడా ఆయా గ్రామాల్లో ఉన్న వాట్సాప్ గ్రూపులలో మీరు జాయిన్ కండి, ఎవరు ఏం మాట్లాడుతా ఉన్నారు, ఆ మాట్లాడే వాళ్ళ నోరు ఏ విధంగా మూయించాలనేది మరి మీరే సూచనలు చేయాలని చెప్పి కూడా పోలీసులకు మరి ఇక్కడ హుకుం జారీ చేస్తా ఉన్నది revanth reddy ప్రభుత్వం. అంటే ఇది ప్రజాపాలన లేకపోతే చీకటి పాలన అనేది ఇక్కడ ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఎవరు నోరు విప్పినా కూడా మరి అక్రమ కేసులు జరుగుతూనే ఉన్నాయి. revanth reddy మరి ఇక్కడ ktr మొదలుకొని సామాన్య కార్యకర్త వరకు ఎవరైనా సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే చాలు వెంటనే మరి ఆ గ్రామానికి సంబంధించిన స్పెషల్ ఆఫీసర్ లేదంటే మరి ఇన్స్పెక్టరో లేదంటే సబ్ ఇన్స్పెక్టరో వెంటనే ఫోన్ చేస్తా ఉన్నాడు, నీతో మాట్లాడాలి పోలీస్ స్టేషన్ రమ్మని, ఆ పోస్టు డిలీట్ చేయి, ఇంకోసారి పోస్ట్ పెట్టకని బెదిరిస్తున్న పరిస్థితి. మరి ఏ విధంగా మీరు సోషల్ మీడియాను అరికట్టగలుగుతారు? మీ విధానాన్ని మార్చుకోవాలి కానీ మీ ప్రజా వ్యతిరేక విధానాలను ప్రశ్నించే వాళ్ళ మీద కేసులు పెట్టి ఎన్ని ఎన్ని రోజులని అణచివేయగలుగుతారు? ఇప్పటికే నా మీద పదకొండు కేసులు పెట్టిండ్రు. మరి ఇక్కడ ఏదైతే మంథనిలో జరుగుతున్న అక్రమాలను అన్యాయాలను ప్రశ్నిస్తున్న పాపానికి అక్రమ కేసుల పరంపర సాగుతూనే ఉన్నది. మొన్నటికి మొన్న ఒక వృద్ధుని మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టిండ్రు, అది చాలదన్నట్టు అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టి ఈ రోజు అతన్ని జైలుకు పంపించిన పరిస్థితి. రత్నాపూర్లో ఒక వృద్ధుని మీద ఎస్సీ ఎస్టీ పెట్టిండ్రు, ఖమ్మంపల్లి మాజీ సర్పంచ్ మీద ఎస్సీ ఎస్టీ పెట్టిండ్రు. ఈ రకంగా మరి ఇక్కడ బీఆర్ఎస్ నాయకులు ఎక్స్ జెడ్పీటీసీ మీద ఏకంగా మరి ఇక్కడ రౌడీ షీటే ఓపెన్ చేసిండ్రు అని అంటే మరి ఇక్కడ ఏ విధంగా సాగుతా ఉన్నది పరిపాలన అని చూసుకోవచ్చు. మామూతరంలో యూత్ నాయకుల మీద రౌడీ షీట్ పెట్టిండ్రు. అదేవిధంగా కాటారం మండల యూత్ అధ్యక్షుని మీద మరి విధుల ఆటంకం కేసు పెట్టించిండ్రు. అదేవిధంగా రామగిరికి సంబంధించిన యూత్ నాయకుని మీద మరి ఇక్కడ ఆ రౌడీ షీట్ ఓపెన్ చేయించిండు. ఈ రకంగా కమాన్పూర్ నాయకుల మీద అనేక కేసులు పెడతా ఉన్నారు. మరి ఈ రకంగా ఏకంగా మరి ఇక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జి పుట్ట మధుకర్ వినే ప్రజా వ్యతిరేక విధానాలకు మరి అంబేద్కర్ సాక్షిగా మరి ఏదైతే ప్రజలకు ప్రెస్కు వివరిస్తా ఉన్నాడో దానికి మరి ఏదైతే ఉద్దేశపూర్వకంగా గుమిగూడి మరి నేరం చేసే అవకాశం ఉందని చెప్పి కానిస్టేబుళ్లతోటే పిటిషన్లు తీసుకుని కేసులు పెట్టిస్తా ఉన్నారు. అంటే మరి ఇక్కడ ప్రభుత్వం ఏ విధంగా ఉన్నది? రెండు వేల పద్నాలుగు ముందు అరాచక పాలన మంత్రిలో సాగింది, నియంత పాలన సాగింది. ఆ నియంత పాలనకు వ్యతిరేకంగా ప్రజలందరూ కూడా అంబేద్కర్ కల్పించిన మరి రాజ్యాంగం ద్వారా సంక్రమించినటువంటి ఓటు హక్కు ద్వారా తెరచాటుకు వెళ్ళి వాళ్ళ మొహం మీద ఒక గుద్దు గుద్దుతే మూలకు పడ్డారు. మళ్ళీ అదే పరిస్థితులు రాబోతా ఉన్నాయి. ఇప్పుడు నేరుగా బయటకు మాట్లాడితే కేసుల పాలవుతామని చెప్పి ఎక్కడి వాళ్ళు అక్కడ అవకాశం కోసం అదను కోసం వేచి చూస్తా ఉన్నారు. ఖచ్చితంగా ఎలక్షన్లు ఎప్పుడు వచ్చినా కూడా వాళ్ళకు బుద్ధి చెప్పడానికి యావత్తు మరి ఇక్కడ ప్రజానీకం అంతా కూడా సిద్ధంగా ఉన్నది. మంథని ప్రజలైతే ఎదురు చూస్తా ఉన్నారు, ఇలాంటి పాలన మేము కోరుకున్నది అని చెప్పి ఈ రకంగా అక్రమ కేసులతో వేధిస్తే ఇంకెన్నాళ్ళు మీ వేధింపులు అని చెప్పి ఎదురు చూస్తున్న పరిస్థితిని మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. ఇక ఇప్పటికే అన్ని రకాల అబాసు పాలైనటువంటి ప్రభుత్వం ఈరోజు రజతోత్సవ సభ నిర్వహించబోతా ఉన్నది బీఆర్ఎస్ ఏప్రిల్ ఇరవై ఏడున. దానికి సంబంధించిన సన్నాహాలన్నీ చేస్తూ పెద్ద ఎత్తున ప్రజలను తరలించే ప్రయత్నం చేస్తా ఉన్నది. మరోవైపు ప్రజానీకం అంతా కూడా బీఆర్ఎస్ సభ కోసం ఎదురు చూస్తా ఉన్నది. kcr ఏం చెప్పబోతా ఉన్నాడు, ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మీద ఏ విధంగా పోరాటం చేయబోతా ఉన్నది బీఆర్ఎస్, దానిలో మేము ఏ విధంగా మమేకం కావాలని చెప్పి సామాన్య ప్రజానీకం కూడా ఎదురు చూస్తున్న వేళ ఈ సభ జరిగితే తమకు మరి ఇక్కడ పూర్తి స్థాయిలో తమ ప్రతిష్ట దిగజారిపోతుందని చెప్పి సభకు ఆటంకం కలిగించడానికి మరి ఇక్కడ సర్కార్ పన్నాగం పన్నింది. ఏం పన్నాగం అంటే రజతోత్సవ సభపై సర్పా సర్కార్ పన్నాగం, బీఆర్ఎస్ వేడుకను అడ్డుకునే కుతంత్రం, నెలపాటు ర్యాలీలు, సభలపై నిషేధం ఏప్రిల్ ఆరు నుంచి మే ఐదు వరకు అమలు. వరంగల్ పోలీస్ కమిషనర్ ఉత్తర్వులు. కమిషనరేట్ పరిధిలో సిటీ పోలీస్ యాక్ట్ అని చెప్పి సిటీ పోలీస్ యాక్ట్ ఏర్పాటు చేయబోతా ఉన్నారు వరంగల్ కమిషనరేట్ పరిధిలో. అక్కడ సభలు, సమావేశాలు, మరి ఇక్కడ నలుగురి కంటే ఎక్కువ గుమి కూడా వద్దు అని చెప్పి ఒక రకంగా కర్ఫ్యూ లాంటిది విధించబోతా ఉన్నారు. మరి ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీన మరి ఇక్కడ సభకు కోసం అనుమతి కోసం ఆల్రెడీ అక్కడ పెట్టిండ్రు. మరి ఇక్కడ ప్రతిపక్షాలు సభ నిర్వహించుకుంటా అంటే అధికార పక్షం భయపడతా ఉన్నది అంటే మీ పరిపాలన ప్రజా వ్యతిరేక వ్యతిరేకంగా ఉన్నదని చెప్పి మీరే ఒప్పుకున్నట్టే కదా. మరి ప్రజలను సంతృప్తి పరచాల్సిన మీరు ప్రశ్నించే ప్రతిపక్షాల గొంతులను అణచివేస్తే ప్రజలు చూస్తూ ఊరుకోరనే విషయాన్ని గమనించాలి revanth reddy. ఈ రోజు మీరే కనుక మరి ఇక్కడ ప్రజలకు ఏదైతే గత ప్రభుత్వ హయాంలో పదేళ్లలో చేయని పనులు మేము చేస్తున్నామని చెప్పి చెప్తా ఉన్నారు. అలాంటిది మరి మీరు పదేళ్లలో చేయని పనులు మీరు పదిహేను పదిహేను నెలల్లో చేసినట్టయితే ప్రజానీకం అంతా మీకే జేజేలు కొడతారు కదా. ప్రతిపక్షాలు సభ నిర్వహిస్తా అంటే మీరు ఎందుకు ఉలిక్కి పడతా ఉన్నారు? మరి దీన్ని తెలంగాణ ప్రజానీకం అంతా కూడా గమనించాలి. ప్రతిపక్షం సభ ఏర్పాటు చేస్తా అంటే పోలీసులతో అడ్డుకునే ప్రయత్నం ఏదైతే చేస్తా ఉన్నారో ఖచ్చితంగా ఏప్రిల్ ఇరవై ఏడున అవసరమైతే కోర్టు అనుమతితోటైనా సభ నిర్వహించి తీరుతారు బీఆర్ఎస్ నాయకులు. ఖచ్చితంగా మీ ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగడతారు. ప్రజలందరినీ కూడా మరి ఇందులో భాగస్వాములను చేసి ప్రజా భాగస్వామ్యంతో ప్రజా ఉద్యమాలతోటి మీ మెడలు వంచి మీరు ఏదైతే ఆరు గ్యారంటీలు ఇచ్చి నాలుగు వందల ఇరవై హామీలతోటి ప్రజలను మోసం చేసిండ్రో వాటిని సాధించడానికి బీఆర్ఎస్ ముందుండి నడిపిస్తుంది ఉద్యమాన్ని అనే విషయాన్ని ఇక్కడ revanth reddy గమనించుకోవాలి. ఇక అప్పుల ప్రధాని modi అట ఆయన హయాంలో ఎక్కువగా రుణగ్రస్తమైన భారత్ పదకొండేళ్ల వ్యవధిలో ఏకంగా నూట ముప్పై లక్షల కోట్ల రుణాలు, మొత్తంగా నూట ఎనభై ఐదు లక్షల కోట్లకు చేరిన కేంద్ర ప్రభుత్వ అప్పు, జీడీపీలో రుణం వాటా యాభై ఏడు శాతం, ఒక్కో నెత్తిపై లక్ష ఇరవై ఏడు వేల అప్పు అట, ఒక్కో నెత్తిపై లక్ష ఇరవై ఏడు వేలు అప్పు చేసిందట కేంద్ర ప్రభుత్వం. ఇదంతా గ్రోక్ గ్రోక్ ఏదైతే వచ్చిందో ఆ గ్రోకు ఈరోజు సంచలనాలు సృష్టిస్తా ఉన్నది. ఇప్పటి వరకు మరి ఇక్కడ సోషల్ మీడియా ద్వారా బీజేపీ అనేక మరి అనేక విచిత్రాలు సృష్టించింది. చెయ్యని చేసినట్టు, చేసినవి చేయనట్టు. మరి ఇక్కడ బీజేపీ వచ్చిన తర్వాతనే భారతదేశం ఒక గొప్పగా ఇది వెలుగు వెలిగిందని చెప్పి ఏదైతే చెప్పుకుంటూ వచ్చిందో మరి ఇక్కడ గ్రోకు నిజాలను ఎప్పటికప్పుడు వెల్లడిస్తూ నరేంద్ర modi లక్ష నూట ముప్పై లక్షల కోట్లు అప్పు చేసిండు అని చెప్పి మరి ఇక్కడ నిజాలను ఉన్నాయి ఉన్నట్టు చెప్పడంతో బీజేపీ కొంత ఇరుకున పడుతున్న పరిస్థితిని కూడా మనం ఇక్కడ ప్రధానంగా గమనించవచ్చు. ఇక ట్రంప్ కు నిరసన సెగదాకింది. హ్యాండ్స్ ఆఫ్ ట్రంప్ పేరుతోటి మరి ఇక్కడ లక్షలాది మంది జనం రోడ్ల మీదకి వస్తా ఉన్నారు. ఏదైతే ట్రంప్ అస్తవ్యస్త విధానాలతోటి ఈ రోజు మరి ఇక్కడ ఏదైతే ఇంపోర్ట్ వాటి మీద సుంకాల పెంపుతోటి వివిధ దేశాలన్నీ కూడా మరి ఇక్కడ సుంకాలు విధించడంతో మరి అమెరికా ఆర్థిక మాంద్యంలోకి పోబోతా ఉన్నది. మరి ట్రంప్ ఆర్థిక విధానాలు కరెక్ట్ కాదు, ట్రంప్ అలవర్చి అలవంబించే ఈ సుంకాలు కరెక్ట్ కాదు. ఎలాన్ మస్క్ ఎవరైతే ఉన్నాడో సలహాదారు ఆయన మరి అదేవిధంగా మస్క్ కలిపి అమెరికాను నాశనం చేస్తా ఉన్నారని చెప్పి మరి ఇక్కడ పద్నాలుగు వందల చోట్ల మరి ఇక్కడ పెద్ద ఎత్తున ప్రజలు బయటకు వచ్చి హ్యాండ్స్ ఆఫ్ ట్రంప్ పేరుతోటి పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నారంటే మరి ప్రజాభిష్టానికి వ్యతిరేకంగా ట్రంప్ సర్కారు కూడా ఏ విధంగా మరి ఇక్కడ ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నదో చూసుకోవాలి.
సమ్మెకు సమాయత్తమట. ఏడు ఆర్టీసీ కార్మిక సంఘాలు సమాలోచన సమ్మె తేదీపై నేడు ప్రకటన చెప్పి వీళ్ళు ఏదైతే అల్టిమేటం జారీ చేసిరో ప్రభుత్వానికి, ఆ ప్రభుత్వం ఇప్పటి వరకు ఆర్టీసీ కార్మికులకు సంబంధించి వాళ్ళ హక్కులను మరి వాళ్ళ మీద ఇదివరకు చర్చించలేదు, వాటి ఇట్లా సానుకూలత సానుకూలత ఏదైతే ప్రదర్శించలేదు కాబట్టి వాళ్ళందరూ కూడా సమ్మెకు సమాయత్తం అవుతా ఉన్నారు. ఒకవైపు వీళ్ళు మేనిఫెస్టోలో పెట్టిండ్రు ఏమన్నాయంటే మరి ఇక్కడ వీళ్ళని వెంటనే ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తిస్తాం మేము రాగానే అన్నారు. పదిహేను నెలలు అయిపోయింది ఇప్పటి వరకు. మరి గత ప్రభుత్వం పూర్తి స్థాయిలో అన్నింటినీ పూర్తి చేసి ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసి వీళ్ళను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తామని చెప్పి మరి ఇక్కడ అన్ని కార్యక్రమాలు చేస్తే మరి కోడ్తో ఆగిపోయింది. వీళ్ళు కూడా అందులో పెట్టిన మేనిఫెస్టోలో మేము రాగానే ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేస్తామని ఇప్పటి వరకు ఆ దిశగా కృషి చేయకపోగా ఉచిత బస్సు పేరుతోటి ఈరోజు ఆర్టీసీ నెత్తిన గుదిబండగా మార్చిండ్రు. మరి ఆ పథకాన్ని దానికైనా ఎప్పటికప్పుడు డబ్బులు ఇస్తున్నారు అంటే అది లేదు. మరి ఇక్కడ పూర్తిగా ఆర్టీసీ నిర్వీర్యమయ్యే పరిస్థితి ఉన్నది కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వంలో విలీనం చేయాలనేది ప్రధాన డిమాండ్ తోటి వాళ్ళు సమ్మె చేపట్టబోతా ఉన్నారు. ఇక కంచె గచ్చిబౌలిని కాపాడుకుందాం, అప్పటి వరకు పోరాటం ఆపేది లేదు. భవిష్యత్ తరాల కోసం విద్యార్థులు చేస్తున్న ఉద్యమంపై సర్కార్ అభాండాలు, హెచ్సియు తరలింపు, ఎకో పార్కు కుట్రలను సంఘటితంగా తిప్పికొడదాం. విద్యార్థులు, పర్యావరణ ప్రేమికులకు, ప్రజలు ప్రజలకు ktr బహిరంగ లేఖ అని చెప్పి కంచె గచ్చిబౌలిని ఖచ్చితంగా కాపాడుకుందాం, ఏదైతే ఎకో పార్కు చేస్తా అని చెప్పి మరి కుట్రలు ఏదైతే వనతా ఉన్నాడో revanth reddy, ఆ ఎకో పార్కుల పేరుతో కూడా ఎకో పార్కులన్నింటినీ కూడా ఒక గొడుగు కిందకి తీసుకొచ్చి ఎకో పార్కులన్నింటినీ మరి ఇక్కడ కార్పొరేషన్ కు కుదవబెట్టి రుణాలు తీసుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఏది ఏమైనా కూడా హెచ్సియు అక్కడనే ఉండాలి. ఆ నాలుగు వందల ఎకరాలు ఖచ్చితంగా దాన్ని ఎకో పార్క్ గా చేయాలి, అది జంతువులకు ఆలవాలంగా మార్చాలి. మరి లంగ్ స్పేస్ ఆఫ్ హైదరాబాద్, అక్కడ ఆక్సిజన్ ఇప్పటికే కాంక్రీట్ జంగల్ గా మారింది. రాబోయే రోజులలో మరి వడదెబ్బలు తగిలే ప్రమాదం ఉన్నది. ఆక్సిజన్ కోసం సిలిండర్లు పెట్టుకోవాల్సిన దుస్థితి ఏర్పడే అవకాశం ఉన్నది. కాబట్టి ఉన్న జంగల్నైనా కాపాడుకోవడానికి మరి విద్యార్థులు ఏదైతే ఉద్యమం చేస్తా ఉన్నారో విద్యార్థులకు అండగా నిలవడానికి మేధావులు, వివిధ పక్షాలు కూడా రావాలి. ఖచ్చితంగా మేము ముందుండి పోరాడతామని చెప్పి నిన్న బహిరంగ లేఖ రాసిన అంశాన్ని మనం ఇక్కడ గమనించాలి. ఈ ఒకవైపు హైదరాబాద్ నడిబొడ్డున ఉన్న జంగల్ను మరి ఇక్కడ కూల్చేసి దాన్ని ప్లాట్ గా విక్రయించే ప్రయత్నం ఏదైతే ప్రభుత్వం చేస్తా ఉన్నదో, ఇక్కడ వరంగల్లో చూసుకున్నట్టయితే మరి ఇక్కడ ఈ అడవిని దోయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారట. మరి ఎవరైతే కడియం శ్రీహరి ఆయన కుమార్తె మరి అడవిని దోసేసే ప్రయత్నం చేస్తా ఉన్నారని పెద్ద ఎత్తున విమర్శలు వ్యక్తం అవుతున్నాయి. ఆ అడవిపై అయోమయం, మంత్రుల మాట కలెక్టర్ మరో మాట. దేవునూరు అడవికి జూపార్కు తరలింపు, ఇటీవల మంత్రి కొండా సురేఖ ప్రకటన. ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చేలా కలెక్టర్ ఆదేశాలు, అడవి శాఖ అడ్డుకుంటున్న దక్కని ఫలితం అని చెప్పి ఇక్కడ దేవునూరు కబ్జాకు కడియం యత్నం అని చెప్పి సుమారు రెండు వేల ఎకరాలను కబ్జా చేయడానికి మరి ఇక్కడ ప్రయత్నం చేస్తా ఉన్నాడు కడియం శ్రీహరి అని చెప్పి మరి ఏదైతే ప్రైవేట్ వ్యక్తులు ఆ మాది అని చెప్పి ఎవరైతే చెప్తున్నారో ఆయన కలెక్టర్కు ఫోన్ చేసి మరి వాళ్ళకి ఆ భూమి ఇప్పించాలనగానే కలెక్టర్ వెంటనే మరి ఇక్కడ పోలీసులను, రెవెన్యూలను పంపి జేసీబీలు ఇచ్చి మరి ఆయనే సాఫ్ చేయించి ఏదైతే అద్దులు పెట్టడానికి ప్రయత్నం చేసిండు. ఒకవైపు అటవీ అధికారులు అడ్డుకుంటున్నా కూడా వాళ్ళను బెదిరించి మరి అక్కడ భూమి చదును చేస్తా ఉన్నారు అని అంటే మరి ఇక్కడ ప్రభుత్వానికి అడవులను కాపాడే విషయంలో ఏ రకంగా ఉన్న చిత్తశుద్ధి. ఇట్లా ప్రైవేట్ వ్యక్తులను ఒక్కొక్కరిగా పంపి సుమారు రెండు వేల ఎకరాలను కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు అని చెప్పి చెప్తున్న పరిస్థితి. ఇక్కడ చూసుకున్నట్టయితే గ్రూప్ వన్ లీలలు ఇంత ఇంత కాదా అని గ్రూప్ వన్ మీద అనేక నీలి నీళ్ళు అమ్ముకుంటా ఉన్నాయి. మరి ఒక రెండు సెంటర్లకు సంబంధించిన వాళ్ళే సుమారు డెబ్బై నాలుగు మందికి టాప్ మార్కులు వచ్చినాయట. దాని మీదనే విస్మయం వ్యక్తం అవుతా ఉన్నది. మరోవైపు తప్పుల తడకగా మరి ఇక్కడ ఆరు పేపర్లు కలిపి రెండు మార్కులు మూడు మార్కులు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇంత మరి ఏదైతే నిర్లక్ష్యంగా పేపర్లు ఏ విధంగా దిద్దిండ్రు, దొడ్డిదారిన రెండు వందల ఉద్యోగాలు అమ్ముకున్నారని చెప్పి ఏదైతే ఆరోపణలు వెలువడుతున్నాయో దానికి సంబంధించి రోజుకొక మరి అంశం తెర మీదకి వస్తా ఉన్నది. జనరల్ ఎస్ఏలో టాపర్ను దాటేసి నాన్ తెలుగు మీడియం అభ్యర్థికి తొంభై ఏడున్నర మార్కులు, టాపర్కు వచ్చింది కేవలం అరవై ఐదు పాయింట్ ఐదు మార్కులే. పేపర్ల మూల్యాంకనంలో మరో విచిత్రం, తెలుగు మీడియం అభ్యర్థులకు అన్యాయం. వెలుగు చూస్తున్న గ్రూప్ వన్ మెయిన్స్ లోపాలట. తెలుగు మీడియం విద్యార్థులకు అసలు టాప్ ర్యాంకులే రాలేదు అని అంటే మరి ఇక్కడ తెలుగు మీడియం వాళ్ళకి చదువే రాదా? మరి ఒక రెండు సెంటర్లో ఉన్న వాళ్ళకే డెబ్బై నాలుగు మందికి ఏ విధంగా టాప్ మార్కులు వచ్చినాయి అనే దాని విషయంలో ఇప్పటి వరకు మరి ఇక్కడ ఏదైతే దాని మీద విచారణ జరపాలని చెప్పి విద్యార్థులు నిరుద్యోగులు కోరుతా ఉన్నారో దాని మీద ప్రభుత్వం మాత్రం స్పందించిన దాఖలాలు లేవనే విషయాన్ని గమనించాలి. అలాగే సాక్షి దినపత్రిక విషయానికి వస్తే దేశానికే తలమానికం పంబన్ రైల్వే వంతెన ప్రారంభించిన ప్రధాని నరేంద్ర modi దేశంలోనే తొలి vertical lift railway sea bridge జాతికి అంకితం. తమిళనాడులో ఎనిమిది వేల మూడు వందల కోట్ల రూపాయల విలువైన ప్రాజెక్టులకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలట. రామేశ్వరం తాంబరం కొత్త రైలు ప్రారంభం, ఆపై సభలో ప్రసంగం. తమిళ మాధ్యమంలో వైద్య విద్య అందించాలని స్టాలిన్ ప్రభుత్వానికి సూచన. తమిళనాడుకు భారీగా నిధులు కేటాయిస్తున్నామని స్పష్టీకరణ. modi కార్యక్రమానికి గైర్హాజరైన తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ అని చెప్పి తమిళనాడుకు నిధుల కేటాయింపులు ఎలాంటి వివక్ష లేదు. రెండు వేల పద్నాలుగు కంటే ముందు పదేళ్లతో పోలిస్తే గత పదేళ్లలో మూడు రెట్ల నిధులు ఎక్కువ తమిళనాడుకి ఇచ్చాం. తమిళనాడు రైల్వే బడ్జెట్ ఏడు రెట్లు పెంచాం. కేంద్ర ప్రభుత్వ పథకాలతో తమిళనాడులో కోట్లాది మంది లబ్ధి పొందుతున్నారని చెప్పి మరి ఇక్కడ modi విధానాలకు వ్యతిరేకంగా స్టాలిన్ అందరిని ఏదైతే కూడగొడతా ఉన్నాడో డీలిమిటేషన్ ప్రక్రియలో భాగంగా లోక్సభ నియోజకవర్గాల డీలిమిటేషన్ ఏదైతే ఉన్నదో దక్షిణాదిలో మరి ఇక్కడ ఎంపీల సంఖ్య తగ్గి ఉత్తరాదిలో పెరుగుతుంది. ఆ తర్వాత దక్షిణాది మీద ఇప్పటికే శీతకన్ను ఉన్నది, మనకు నిధులు రావడం లేదు అని చెప్పి ఒకవైపు, మరోవైపు భాష ఉద్యమం, భాషను కాపాడుకునే ఉద్యమం జరుగుతా ఉన్నది తమిళనాడులో. తమిళనాడులో ప్రాంతీయ భాష అంటే అమితంగా ఇష్టపడతారు. దాని మీద modi నిన్నటి రోజున సెటైర్లు వేసిండు, మరి వైద్య విద్య కూడా తమిళంలో నేర్పి అని ఒకవైపు, ఎందుకంటే వైద్య విద్య తమిళంలో కనుక వాళ్ళు చదివినట్టయితే వాళ్ళ రాష్ట్రం దాటి బయటికి పోయే అవకాశాలు ఉన్నాయి, దాంతో వాళ్ళ అవకాశాలు మృగ్యమవుతాయి. మరి ఇసొంటి వాటికేమో నీకు ఇంగ్లీష్ కావాలి, మరి మిగతా వాటికి మేము చెప్పే వాటికేమో హిందీని వద్దంటావు, ఇంగ్లీష్ని వద్దంటావు, ఇదేం పద్ధతి అని చెప్పి మీరు కనీసం సంతకమైనా తమిళంలో పెట్టండి అని చెప్పి కూడా ఆయన సెటైర్లు వేసిన పరిస్థితి. మరోవైపు పెద్ద ఎత్తున మన నిధులు కేటాయిస్తా ఉన్నామని చెప్తూ మరి ఇక్కడ బ్రహ్మాండమైన రైల్వే బ్రిడ్జిని దేశంలోనే తొలి వర్టికల్ లిఫ్ట్ రైల్వే సీ బ్రిడ్జ్ అట. మరి రెండు కూడా పైకి లేస్తాయి. ఏవైతే అవి అంత పెద్ద బ్రిడ్జిని నిన్నటి రోజున మరి ఇక్కడ జాతికి అంకితం చేసిరని చెప్పి ఇక్కడ వార్తను ప్రచురించింది. ఇక వైభవంగా భద్రాద్రిలో మరి రాముల వారి కళ్యాణం నిన్న భద్రాద్రితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా మరి ఇక్కడ పెద్ద ఎత్తున శ్రీరామనవమి కార్యక్రమాలు మరి భక్తులందరూ కూడా అందులో పాల్గొని అంగరంగ వైభవంగా నిర్వహించుకున్న పరిస్థితిని మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. ఇక పిఆర్ స్టంట్లు ఏదైతే దీనికి సంబంధించి హెచ్సియు భూముల మీద పెద్ద ఎత్తున దుమారం రేగడంతో ఆ దుమారం నుంచి ఆ ప్రజల నుంచి ఆ వ్యతిరేకతను తప్పించుకోవడానికి డ్యామేజ్ కంట్రోల్లో భాగంగా మరి ఇక్కడ సునీల్ కనుగోలు ఇచ్చిన పిఆర్ స్టంట్ లో భాగంగా ఈ పేదల ఇళ్లలో పోయి ఇక్కడ మేము సన్నబియ్యంతో భోజనం చేసినామని చెప్పి చెప్తున్న పరిస్థితి. మరి సన్నబియ్యం అనేది ఇప్పటి వరకు తెలంగాణలో అసలు సన్నబియ్యం ముఖమేరుగానట్టు ఎవరు, ఇక వీళ్ళు సన్నబియ్యం ఇస్తేనే ఈరోజు నాలుగు నాలుగు ఏళ్ళు లోపలికి పోతున్నాయి అన్న సందర్భంగా బిల్డప్ ఇచ్చినా దీన్ని మాత్రం ఎవరు పట్టించుకుంటలేరు. ఎందుకంటే గతంలోనే kcr ప్రభుత్వం సన్నబియ్యం అప్పుడప్పుడు పంపిణీ చేసింది. స్కూళ్ళలో హాస్టళ్లలో ఆల్రెడీ సన్నబియ్యంతో భోజనాల కార్యక్రమం మొదలుపెట్టింది. రాబోయే రోజులలో సన్నబియ్యాన్ని మేము ప్రతి నెల ఇచ్చే ప్రయత్నం చేస్తానని ఏదైతే చెప్పిందో ఆ kcr పది సంవత్సరాల పాలన కాలంగా కారణంగానే ఈరోజు సన్నబియ్యం ఇచ్చే స్థాయికి మరి ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఏంటంటే అది కూడా kcr చేసిన కృషి అనే విషయాన్ని ఏ ఒక్కరు కూడా మర్చిపోరనే విషయాన్ని మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. ఈ ఆంధ్రజ్యోతి విషయానికి వస్తే ఆహా పేదవారి కళ్ళల్లో ఆనందం చూసిందట. ఎందుకంటే ఎన్నడూ వాళ్ళకు సన్న బియ్యమే ఎరగరు, ఇక రేషన్ బియ్యం మీదనే బతుకుతారు, వాళ్ళకు సన్న బియ్యం అనేది తెలియదు. మరి ఈయన చెప్పిన ప్రకారం ఇలా రేషన్ బియ్యం పేరుతోటి సన్న బియ్యం ఇచ్చి రాబోయే రోజులలో ఏదైతే ఈ ఊరూరా బెల్ట్ షాపులు కాదు, వాడవాడకు లేదంటే పదిళ్ళకు ఒక బెల్ట్ షాపు తెరిపించిండు. ఆ బెల్ట్ షాపులు తెరిపించి ఈరోజు చూసుకున్నట్టయితే ఏదైతే హరిత రిసార్ట్లను కూడా బార్లుగా మార్చబోతా ఉన్నాడట. ఏది ఏమైనా మద్యం మీదనే ఆదాయం రావాలి రిజిస్ట్రేషన్ల మీద. ఇప్పటికే హైడ్రా పేరుతోటి రిజిస్ట్రేషన్లు రియల్ ఎస్టేట్ కుప్పకూలింది కాబట్టి ఇక మిగిలింది మద్యమే అని చెప్పి వాళ్ళకు కుడి చేతితో సన్న బియ్యం పారబోసి ఎడమ చేతిలో వాళ్ళ ఉన్న జేబులో ఉన్న డబ్బులన్నీ గుంజుకునే ప్రయత్నం చేస్తా ఉన్నది revanth reddy సర్కార్. మరి గతంలో విమర్శలు చేసిండు ఈ బెల్ట్ షాపులన్నీ ఏందని sridhar babu అయితే పౌర సరఫరాల దుకాణాలలో కూడా మీరు బెల్ట్ షాపులుగా మార్చిండ్రు అన్నారు. కానీ ఇప్పుడు ఈయన చూసుకున్నట్టయితే మరి డోర్ డెలివరీ పెట్టేటట్టున్నది ఈ రోజు ప్రభుత్వం. రోజు రోజుకు ఏ విధంగా ఉన్నది అని అంటే ఫోన్ కొడితే చాలు మంది ఇంటికి పట్టుకొచ్చేటట్టున్నారు. ఆ రకంగా మరి ఇక్కడ మద్యాన్ని విస్తరిస్తా ఉన్నది. మరి ఇక్కడ సన్న బియ్యం పేరుతోటి ప్రజలను జేబులను గుల చేస్తా ఉన్నది. ముందు బెల్ట్ షాపులను రద్దు చేసి ఆ తర్వాత మరి మిగతా హామీలను నెరవేర్చాల్సిన బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉన్నదనే విషయాన్ని మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. సిపిఎం కొత్త సారథి ఎంఏ బేబీ మదురైలో జరిగిన పార్టీ మహాసభలో జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఎన్నిక. తొలిసారిగా మైనార్టీ నేతకు పగ్గాలు, సంఘును ఎదుర్కోవడమే లక్ష్యమన్న భేటీ బేబీ.
పొలిట్ బ్యూరోలో బివి రాఘవులు, అరుణ్ కుమార్లకు చోటు, ప్రకాష్ కారత్, బృందా కారత్లకు ఉద్వాసన. సీసీలో మరో తొమ్మిది మంది తెలుగు వారని చెప్పి సిపిఎంకు మరి మొట్టమొదటిసారిగా కొత్త సారథి వచ్చిందట ఎంఏ బేబీ, అంటే ముస్లింలకు కొత్తగా అవకాశం కల్పించిండ్రు. మరి ఇక్కడ ఏదైతే ఆర్ఎస్ఎస్ పూర్తిగా బలోపేతమైంది పది సంవత్సరాల బీజేపీ కేంద్రంలో బీజేపీ అధికారం తర్వాత ఆర్ఎస్ఎస్ పూర్తిగా మరి ఇక్కడ జవసత్వాలు కూడగట్టుకొని రాష్ట్రంలో ఉన్న అన్ని, ఏదైతే దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో పాగా వేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నది. ఇప్పటికే అనేక రాష్ట్రాలు బీజేపీ పాలిత రాష్ట్రాలుగా మారిపోయినాయి కాబట్టి సిపిఎం ఆ జనసంఘను ఏదైతే అడ్డుకోవడానికే ప్రయత్నం చేయాలని చెప్పి ఈయనకు ఎంఏ బేబీకి అవకాశం కల్పించిందని వార్తలు ప్రచురించింది. ఇక్కడ ఆంధ్రజ్యోతి ఈనాడు దినపత్రిక విషయానికి వస్తే సన్నబోతో సహపంక్తి అట మంచిదే, సన్నబోతోటి సహపంక్తి. కానీ మరి ఆరు గ్యారంటీలను కూడా అమలు చేసి మరి ఏదైతే ఆడబిడ్డలకు కళ్యాణ లక్ష్మిలో ఇస్తాను తులం బంగారం ఉన్ను ఈ మహిళలకు మరి మీ అత్తకు మామకు పెన్షన్ వస్తే మీకేడే మీకేమొస్తుంది, మీకు కూడా ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నాడు చూసినావా? ఆ ఇరవై ఐదు వందలు ఇచ్చి ఆ ఇరవై ఐదు వందలతోటి మీరు ఇచ్చిన సన్నబువ్వకు వాళ్ళు చికెనో మటనో తెస్తారు. మరి ఆ మహి ఏదైతే వృద్ధులు ఉన్నారో వాళ్ళకు కూడా నాలుగు వేలు ఇస్తే వాళ్ళు కూడా కిలోనో అర కిలోనో చికెన్ తెచ్చుకొని తింటారు. మరి ఆ విషయం మీద కూడా revanth reddy వీళ్ళకి ఇరవై ఐదు వందలు, వాళ్ళకి నాలుగు వేలు, ఆ యువతులకు స్కూటీలు, అదే విధంగా మరి ఇక్కడ కౌలు రైతులకు కూడా పదిహేను వేలు రైతులకు ఇస్తాను పదిహేను వేలు రైతు భరోసా. ఏమయ్యా రైతు భరోసా ముప్పై ఒకటి తారీఖు ఎత్తాను, ఇప్పటి వరకు అతిగతి లేదు. కానీ వాళ్ళు పండించిన బియ్యాన్ని తీసుకొచ్చుకుని మాత్రం ఇలా మరి పేదలకు ఇచ్చి వాళ్ళ ఇంట్లో భోజనం చేస్తాను అంటున్నావు. మరి రైతులకు ఇవ్వాల్సిన బోనస్ ఏది? మరి రైతులకు ఇవ్వాల్సిన రైతు భరోసా పదిహేను వేలు ఏది? కౌలు రైతులకు ఇస్తాన రైతు భరోసా ఏది? రైతు కూలీలకు ఇస్తాన పన్నెండు వేలేవి? ఇవన్నిటికీ ఎగనామం పెట్టి సన్న బియ్యాన్ని వాళ్ళకు ఆడ పెట్టి వాళ్ళకు ఆశ చూపెట్టి మొత్తం ఇక ఈ రోజు నేను చేయబట్టే మీరు నాలుగు ఏళ్ళు మీకు నోట్లోకి పోతున్నాయని చెప్పి ఏదైతే ప్రయత్నం చేస్తా ఉన్నదో ఇదంతా పిఆర్ సెంట్. దీన్ని నమ్మే ప్రయత్నం నమ్మే అవకాశం లేదు. revanth reddy గుర్తుంచుకోవాలి, మీరు ఖచ్చితంగా ఆరు గ్యారంటీలు అమలు చేసి హెచ్సి లాంటి భూముల వేలానికి ఏదైతే ప్రయత్నం చేస్తా ఉన్నారో దాన్ని వెనక్కి తగ్గి దానిలో మళ్ళీ అడవిని మళ్ళీ ఏవైతే ఎన్ని మొక్కలు అయితే మీరు ధ్వంసం చేసిర్రో అన్ని మొక్కలను మళ్ళీ ఖచ్చితంగా మీరు వాటిని పెంపొందించే విధంగా చర్యలు చేపట్టి మరి ఇక్కడ lagacharla లాంటి అస్తవ్యస్త నిర్ణయాలకు మరి ఇక్కడ రామ్ రామ్ పలికి మీరు ఇక్కడ మూసి ప్రక్షాళన ఏదైతే చేస్తా ఉన్నారో అలాంటి పిచ్చి చర్యలు అన్ని మానుకొని ప్రజలకు అవసరమైన ప్రజలకు ఉపయోగమైన మీ ఆరు గ్యారంటీలను అమలు చేసి నాలుగు వందల ఇరవై హామీలను అమలు చేసి ప్రజా జనరంజక పాలన చేయాలి తప్ప ప్రజా కంటక పాలన చేస్తే మరి మీరు చెప్పినట్టే యాభై ఏళ్ళు పడుతుందో అరవై ఏళ్ళు పడుతుందో మళ్ళీ అవకాశం రావడానికి అన్నట్టు మీ అస్తవ్యస్త నిర్ణయాలతోటి యాభై అరవై ఏళ్ళు కాదు వందేళ్ళైనా కాంగ్రెస్ మరి తెలంగాణలో వచ్చే అవకాశమే లేకుండా చేస్తా ఉన్నారు. దీని మీదనే ఇప్పటికే మీ అధిష్టానం ఆందోళన జరుగుతుంది. మిమ్మల్ని ఎట్లా తొలగియాలనో మరి ఇక్కడ అర్థం కాక మీ వెనుక పది మంది ఉన్నారా ఇరవై మంది ఉన్నారా అని అర్థం కాక కూడా మిమ్మల్ని ఏ విధంగా తొలగించాలి, ఏ విధంగా మిమ్మలను మరి పక్కకు జరపాలని ఇటు వాళ్ళు కూడా ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇకనైనా మీరు తెలంగాణ కోసం ప్రయత్నం చేయండి. తెలంగాణ కోసం మీరు చేసే అస్తవ్యస్త నిర్ణయాలు కాకుండా తెలంగాణ ప్రజలకు ఉపయోగపడే నిర్ణయాలు తీసుకుంటే మిమ్మల్ని అధిష్టానం తొలగించాలన్నా తెలంగాణ వాళ్ళైనా మద్దతు పలుకుతారు. కానీ అధిష్టానం తొలగించితే తెలంగాణ వాళ్ళే సంబరపడే దుస్థితిని తీసుకొచ్చుకోకుండా ఇకనైనా ప్రజలకు ఏది అవసరమో అది తెలుసుకొని మరి ప్రయత్నం చేయండి. అణచివేసి కేసులు పెట్టి అణచివేసి ఏది వాట్సాప్ గ్రూపులలో పోలీసులను జరగొట్టి వాళ్ళు ఎక్కడ మాట్లాడితే వాళ్ళని అక్కడ నోరు మూయించే ప్రయత్నాలను మానుకొని ప్రజలేం కోరుకుంటారో అటువంటి పాలన అందించాలని చెప్పి కోరుతూ ఇది ఈ రోజు morning news. తిరిగి రేపు వెళ్దాం. Thank you, thank you very much.